Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. సెప్టెంబర్ 1వ తేదీన సోమవారం రోజున అయితే మీరు కోరుకున్న వ్యక్తి మీ జీవితంలోకి అయితే రాబోతున్నారు. కనుక మీరు కోరుకున్న వ్యక్తి ఎవరు, వారు మీ జీవితంలోకి ఎందుకు వస్తారు, అలాగే మీరు గోచర రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ఈ యొక్క మేషరాశి వారి వ్యక్తిత్వంలో కొన్ని ప్రత్యేకతలు అయితే ఉంటాయి. అవి వారిని ఇతరుల నుండి విభిన్నంగా నిలబెడతాయి. వీరు ప్రతి విషయంలోనూ కూడా చాలా నిబంధతో, లోతైన ఆలోచనతో, విధానంతో కలిగి ఉంటారు ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. వీరి ఆలోచనలు ఎప్పుడు కూడా సమతుల్యంగా అని ఉంటాయి. ఏ ఒక్క వైపు కూడా మొగ్గు చూపకుండా న్యాయబద్ధంగా ఆలోచిస్తూ ఉంటారు ఈ యొక్క మేషరాశి వారు. వీరు చాలా స్ట్రైట్ పార్ట్నర్ స్వభావాన్ని కలిగి ఉంటారు. మనసులో పెట్టుకొని ఒకటి పెట్టుకొని పైకి మరొకటి మాట్లాడడం వీరికి అస్సలు చేతకాని తనంగా ఉంటారు. వీరు చేపట్టి ప్రతి పనిలో విజయాన్ని సాధిస్తూ ఉంటారు. నిజాయితీగా కనిపిస్తూ ఉంటారు. వారి నిర్ణయాల వల్ల కానీ పనుల వల్ల కానీ ఇతరులకు ఎలాంటి ఇబ్బంది కలగకూడదని వీరైతే అనుకుంటారు. ఒక పని వల్ల నలుగురికి మేలు జరుగుతుంది, ఎవరికి నష్టం వాటిల్లద్దు అని నిర్ణయించుకున్న తర్వాతనే ఆ పనినైతే మొదలు పెడుతూ ఉంటారు. ఇలా ప్రతి ఒక్కటి కూడా ఆలోచించే వీరు ఉన్నతమైన స్వభావం సమాజంలో వీరికి మంచి పేరునైతే తెచ్చిపెడతాయి ఈ యొక్క మేష రాశి వారికి అని చెప్పుకోవచ్చు. ప్రశాంతమైన వాతావరణాన్ని ఎక్కువగా ఈ యొక్క మేష రాశి వారు ఇష్టపడుతూ ఉంటారు. అందరితో ఇట్టే కలిసిపోయే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అంటే అందరితో కలిసిమెలిసి ఉండాలని, అందరితో ప్రేమగా ఉండాలని, పెద్దల పట్ల అమితమైన ప్రేమనైతే వీరు కలిగి ఉంటారు. అందుకే వీరంటే అందరూ కూడా ఇష్టపడుతూ ఉంటారు. ఆకర్షణీయంగా ఈ ఎదుటి వారు చూడగానే ఆకర్షణీయంగా కనిపించే వ్యక్తులు అని చెప్పవచ్చు. అందంపై చాలా ఆసక్తి ఉంటుంది. నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. అలాగే మేషరాశిలో జన్మించినటువంటి వీరు దాన ధర్మాలు అనేవి ఎక్కువగా చేస్తూ ఉంటారు. దాన ధర్మాలు చేయటం వల్ల వీరికి మంచి ఫలితాలను అనేవి వస్తూ ఉంటాయి. ఎప్పుడు కూడా కష్టాన్ని నమ్ముకునే వ్యక్తులు, చిన్న వయసు నుండే వీరు కష్టజీవులు అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరు గందరగోళానికి హడావిడిగా దూరంగా ఉండటానికైతే ఇష్టపడతారు. విభేదాలకు ఆమడ దూరంలో ఉంటూ ప్రశాంతమైన జీవితాన్ని గడపాలని అయితే కోరుకుంటారు ఈ యొక్క మేష రాశి వారు అని చెప్పుకోవచ్చు. వీరిలో ఒక్క ముఖ్యమైన గుణం ఏమిటంటే వారు తమ ఆత్మగౌరవాన్ని ఎప్పుడు తక్కువ చేసుకోరు. ఎవరైనా వారిని కానీ వారి వ్యక్తిత్వాన్ని కానీ కించపరిచే విధంగా మాట్లాడితే తక్షణమే స్పందించి తగిన సమాధానం అయితే ఖచ్చితంగా ఇస్తారు ఈ యొక్క మేషరాశి వారు. ఎవరో ఏదో అనుకుంటారని మౌనంగా ఉండే రకమైతే ఈ యొక్క మేషరాశి వారు కాదని చెప్పుకోవచ్చు. వీరు ఎల్లప్పుడూ నిర్భయంగా నిశ్చితంగా ఉంటారు. వారి నిజాయితీ మంచితనమే వారికి శ్రీరామ లక్షగా నిలుస్తాయి. ఎలాంటి కష్టకాలంలోనైనా ఈ గుణాలు వారికైతే కాపాడుతూ ఉంటాయి. అంటే ఈ యొక్క రాశి వారికి దైవ అనుగ్రహం అనేది చాలా ఉంటుంది. వీరు చేసే నీతి నిజాయితీ అంటే వీరికి చాలా ఇష్టం. ఎక్కడైతే నీతి నిజాయితీ ఉంటుందో అక్కడ వీరు ఉంటారు. ఇక ఈ యొక్క రాశి వారు ఏ విషయంలోనైనా వీరు చాలా స్పష్టమైన అభిప్రాయాలతో ఉంటారు. ఎదుటి వారు కూడా తమ లాగే సూటిగా స్పష్టంగా ఉండాలనైతే ఆశిస్తూ ఉంటారు. ఈ యొక్క మేష రాశి వారి ఉండే సుగుణాల గురించి ఎంత చెప్పినా తక్కువే అని చెప్పుకోవచ్చు. వీరి పుట్టుకతోనే అద్భుతమైన తెలివితేటలను విశ్లేషణ ఉంటాయి ఈ యొక్క రాశి వారికి. ఎందుకంటే ఈ రాశి వారి తెలివితేటలను చాలా అద్భుతంగా ఉంటాయి. ఏ నిర్ణయం తీసుకున్నా చాలా అద్భుతంగా నిర్ణయం అయితే తీసుకుంటారు ఈ యొక్క మేష రాశి వారు. ఏ విషయమైనా సరే లోతుగా ఆలోచించి దానిలోని మంచి చెడులను బేరీజు వేయగలే నేర్పైతే వీరి స్వంతం. అందుకే వీరు ఏ రంగంలో ఉన్నా ఉన్నత స్థానానికి చేరుకుంటారు. వీరికి ధైర్యం కూడా చాలా ఎక్కువ. ఎంత పెద్ద సమస్య వచ్చినా మీద పడ్డ కొండంత కష్టం ఎదురైన వారు బెదిరిపోరు, వెనుకాడ వెయ్యరు. అంటే ఈ రాశి వారికి ధైర్యం చాలా ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా చేస్తూ ఉంటారు. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరి ఆలోచనలు చాలా అద్భుతంగా ఉంటాయి. ఇక ఇది వీరిలో ఉన్న గొప్ప లక్షణం. చిన్నప్పటి నుంచే కష్టపడుతూ జీవితంలోని ఎత్తు ఫలాలను చూస్తూ పెరిగారు ఈ యొక్క మేషరాశి వారు. వీరి జీవితంలో ఎప్పుడు కూడా పూల పాన్పులు ఉండవు. అంటే పూల బాటలోనే వీరి ప్రయాణం ఎక్కువగా సాగుతుంది. ఎన్నో బాధలు, అవమానాలు, నిందలు మోస్తూ ఉంటారు ఈ యొక్క రాశివారు. కానీ వాటన్నిటిని కూడా ఒక అనుభవంగా మార్చుకుంటారు. జీవితంలో బాగా డబ్బు సంపాదించాలి, ఉన్నతమైన స్థితికి చేరుకోవాలి, సమాజంలో గౌరవంగా బ్రతకాలి అని తపన వీరిలో చాలా అయితే ఉంటుంది. తమ కుటుంబాన్ని సుఖపెట్టాలి, వారిలో ఏ లోటు రాకుండా చూసుకోవాలి అనేది వీరి జీవిత ధ్యేయం. ఈ ఆశయం కోసం మీరు మహర్షులుగా శ్రమిస్తూ ఉంటారు. ఇక ఈ రాశి వారికి ముక్కు సూటి మనుషులు అని చెప్పుకోవచ్చు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడం అయితే వీరికి బాగా నచ్చుతూ ఉంటుంది. ముఖం ముందర ఒక మాట, బయట ఒక మాట మాట్లాడడం వీరికైతే అస్సలు చేత కాదు. ఏది ఉన్నా వారు ఎట్లాంటి వాళ్ళైనా ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడే స్వభావం వీరిది. ఇతరుల కపటతత్వాన్ని సహించలేరు. ఇటువంటి ద్వంద్వ వైఖరి ఉన్న వారిని వీరు తమ జీవితం నుండి దూరంగా ఉంచుతారు. వీరు ఏ పనిని ప్రారంభించాలన్నా అది వ్యాపారం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, లేదా మరి ఏదైనా కావచ్చు, దాని గురించి సమగ్రంగా అధ్యయనం చేస్తారు. పూర్తి అవగాహన వచ్చిన తర్వాతనే ఆ పనిలో అడుగు పెడుతూ ఉంటారు ఈ యొక్క మేషరాశి వారు అని చెప్పుకోవచ్చు. అసంపూర్ణమైన జ్ఞానంతో ఏ పనిని మొదలు పెట్టారో ఒక్కసారి ఒక పనిని మొదలు పెడితే అది పూర్తయ్యేంత వరకు విశ్రయిస్తూ ఉంటారు. వారి పని విధానంలో ఎప్పుడు కొత్తదనం అయితే ఉంటుంది ఈ యొక్క మేషరాశి వారిలో అని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వీరికి సెప్టెంబర్ 1వ తేదీన సోమవారం రోజున అయితే వీరి జీవితంలోకి కోరుకున్న వ్యక్తి అయితే రాబోతూ ఉన్నారు. మీరు ఎన్నో రోజుల నుంచో ఆ వ్యక్తి కోసం మీ జీవితంలోకి అడుగు పెట్టాలని ప్రయత్నాలు ఎత్తు ఫలాలు అయితే చాలా అయితే చేశారు. కానీ వారు ఎప్పుడు కూడా మీ జీవితంలోకి రాలేదు. కనుక ఈ సెప్టెంబర్ 1వ తేదీన మీకు అద్భుతమైన అవకాశాలు అయితే వారి వల్ల రాబోతున్నాయి. కనుక ఈ మేష రాశి వారు కోరుకున్న వ్యక్తి మీ జీవితంలోకి అయితే రాబోతున్నారని చెప్పుకోవచ్చు. మీరు ఎన్నో రోజుల నుంచి కొన్ని బాధలకు, సమస్యలు అయితే చాలా బాధపడుతూ ఉన్నారు. ఇక వాటికి పులి స్టాప్ పెట్టే సమయం వచ్చింది. ఎందుకంటే వారు మీ జీవితంలోకి అడుగు పెట్టగానే వాటికి అన్నిటికీ కూడా పులిస్టం సమయం అయితే వచ్చింది. అంటే వాటి వల్ల వారి వల్ల మీకు అన్నీ కూడా ఇలాంటి సమస్యలు తొలగిపోతాయి. ఇక మీరు ఏమైతే గతంలో కోరుకున్నారో ఆ వారి వల్ల మీ జీవితంలో కోరుకున్న వ్యక్తి రాబోతున్నారు కాబట్టి వారి వల్ల మీ యొక్క కోరికలు కూడా తీరిపోతాయని చెప్పుకోవచ్చు. కనుక వీరికి అద్భుతమైన ఫలితాలు అయితే అందుకుంటారు ఈ యొక్క మేష రాశివారు అని చెప్పుకోవచ్చు. సెప్టెంబర్ 1వ తేదీన సోమవారం రోజున మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ రాశి వారికి జరగబోయేది ఇదే. కనుక ఈ మేష రాశి వారు ఎక్కడున్న ఈ వీడియోని తప్పకుండా చూడండి.